మైవి త్రీ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలండి.
ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున కార్తీక పిల్లయ్య గారు తన ఛానల్లో చెప్పిన విశేషాలండి. ఈరోజు బెయిల్కి అప్లై చేయలేదు. సెప్టెంబర్ రెండు ఎండి బెయిల్కి అప్లై చేస్తున్నారు. ఎందుకంటే ఈఓడబ్ల్యూ కేసు అరవై రోజుల టైం పీరియడ్లో ఎండి సారు సరెండర్ అయిన రోజు జూలై ఐదు నుండి అరవై రోజులు అంటే ఈ టైం పీరియడ్లో పదహైదు రోజులకి ఒక్కసారి రిమాండ్ ఎక్స్పెరిమెంట్ అవుతుంది కేసును బట్టి. అంటే పదహైదు రోజులకి ఒక్కసారి ఎండి గారిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్ను ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా లాస్ట్ రెండు రోజుల ముందు ఈఓడబ్ల్యూ వారు ఎండి సార్ను కోర్టుకు తీసుకొని వచ్చి చివరి పదహైదు రోజులు ఎక్స్పెరిమెంట్గా అడగగా జడ్జి గారు వేసిన ప్రశ్న, ఎన్ని కేసులు ఉన్నాయి కంపెనీ మీద అని అడిగారు. దీనికి ఈఓడబ్ల్యూ వారు ఐదు కేసులు ఉన్నాయి అని చెప్పారు. అందుకు జడ్జి గారు రెండు వేల నాలుగు వందల కోట్ల టర్నోవర్ కంపెనీ మీద ఉన్నది కేవలం ఐదు కేసులు మాత్రమే, దీన్ని ఇంట్రాగేషన్కి ఇంకా ఎన్ని రోజులు కావాలి, త్వరగా పూర్తి చేయాలని హెచ్చరిస్తూ చివరి పదహైదు రోజులు రిమాండ్కి అనుమతించారు. సెప్టెంబర్ రెండవ తేదీన ఎందుకు బెయిల్కి అప్లై చేస్తున్నారంటే ఎండీ గారును ఎవరూ అరెస్టు చేయలేదు, ఆయనే సరెండర్ అయ్యారు. ఇది మొదటి ప్లస్ పాయింట్. వారం రోజులు కస్టడీ అడిగితే అబ్జెక్షన్ లేకుండా ఒప్పుకున్నారు. ఇది రెండవ ఇది సెకండ్ ప్లస్ పాయింట్. సెప్టెంబర్ రెండవ తేదీ అరవై రోజులు గ్రావిటీ పీరియడ్లో కం కంప్లీట్ అవుతుంది. ఇది మూడవ ప్లస్ పాయింట్. అరవై రోజులు పూర్తి అయిన తర్వాత ఎవరి అబ్జెక్షన్ కోర్టు స్వీకరించదు. ఇది నాలుగవ ప్లస్ పాయింట్ అని కూడా తెలపడం జరిగింది. వీటన్నిటిని మెరిట్గా తీసుకొని టిఎన్పి ఐపిటి కోర్టులో అప్లై చేస్తున్నారు. సెప్టెంబర్ రెండు ఎండి ఆ రోజే బెయిల్కి అప్లై చేస్తే ఆ రోజే హియరింగ్ లేకుండానే బెయిల్ మంజూరు చేయాలి. కనుక ఎండి సార్ని ఎవ రెండవ తేదీ కానీ మూడవ తేదీ కానీ బయటికి రాబోతున్నారు. ఎండి గారు బయటకు వచ్చిన రెండవ రోజు మైవి త్రీ నెంబర్స్ అందరికీ సబ్స్క్రైబ్ ఉందని మీ ఎండి గారే అన్వెస్ట్మెంట్ చేస్తారని కార్తీక పిల్లయ్య గారు చెప్పి ముగించడం జరిగింది. ఎండి గారు బయటకు వచ్చిన వెంటనే అశోక్ శ్రీని మీద క్రిమినల్ డిఫరేషన్ కేసు వేయబో వేయబోతున్నట్లుగా కన్ఫర్మ్ చేశారు. ఎవరైతే ఆధారాలు లేకుండా కంపెనీ మీద సోషల్ మీడియాలో కానీ బయట కానీ దుష్ప్రచారం చేస్తున్నారో వారి మీద క్రిమినల్ క్రిమినల్ డిఫరేషన్ కేసులు.